Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ రెండు కూడా మంచి సైజులో సేదెపు పనులు చేస్తున్నటువంటి ప్రస్తుతం దేశపు సీమ కాడినైతే ఇక్కడ మనం వీడియోలో చూస్తున్నాము. ఈ ఎద్దులనైతే ఇప్పుడు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసమాందొడ్డి గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో ఎద్దులు కానివ్వండి, ఎద్దుల యొక్క సేదెపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh twenty thousand plus మరి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతానికి తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మంచి ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.